Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి ఇరవై ఐదవ తేదీ మరి నవంబర్ నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంత అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి ఈ వారం మరి సంత అయితే మరి పోయిన వారంతో పోల్చుకుంటే మరి సంత అయితే నిండిపోయిందని చెప్పుకోవచ్చు. సైజులు పర్లేదు మనకు మంచిగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మరి మనము మొదటిగా ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి వీటి నడక భాగం గురించి చూశారు కదా, కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మనకు. సీమ మరి కిలారి మిక్స్డ్ ఎద్దులు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి మొదటిగా వీటి కలభాగాలు చూస్తున్నారు. మరి ఏం చెప్తున్నా కాడి రేటు? ఏం చెప్తున్నా కాడి రేటు?
ఎనభై చెప్పినా.
ఎనభై ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి ఎయిటీ థౌసండ్, ఎనభై వేలుగా అని చెప్తున్నారు. మరి పళ్ళు కలిపినాయన్ని పలపలతో ఉన్నాయంటావు. బాబోతానా గెలాలు భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
గణేకల్.
గనేకల్ గ్రామం, మాదన మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనే. ఏం బెదిరించే అవకాశం ఉందా ఏమన్నా ఎద్దులు? ఎవరినేమన్నా ఏం బెదిరించే అవకాశం ఉందా ఎవరినేమన్నా?
ఏనా?
అట్లయితే ఏం లేదు. మరి ఫిక్స్ రేట్ డెబ్బై ఐదు పైన లోపల ఏమన్నా రావచ్చు? డెబ్బై పైన, డెబ్బై పైన వస్తే ఖచ్చితంగా ఇస్తారు.
పై పైన.
మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
Raghavendra. Nine eight four double nine
Nine eight four double nine eight double two eight one.
eight double two eight one.
Friends మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి వెనక భాగాల గురించి చూద్దాం ఇప్పుడు మనం. చూస్తున్నారు వీటి వెనక భాగాలు మరి ఈ విధంగా ఉన్నాయి. మరి సెవెంటీ డెబ్బై మేరకు వస్తే ఖచ్చితంగా ఇస్తారా డెబ్బై పైన. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఈ ఎద్దుల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా కనిపించింది మనకు. మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి మీకు ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. మనమేనా ఏం చెప్తున్నాం కాడి రేటు?
ఒకటి యాభై చెప్పారు.
ఒకటి యాభై ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి చూసారు కదా బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా కనిపించింది మనకు. మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్. మరి మరి పళ్ళు విషయానికి వస్తే అన్ని కలిపినాయా మలుపులతో ఉన్నాయా? పళ్ళు అన్ని కలిపినాయా?
పళ్ళు బాగానే వేసారు.
బాబోతనా గెలల భరోసా బాగున్నాయా? గ్యారంటీనా చేద్దానికైతే? గ్యారంటీనా చేద్దానికైతే? ఏం బెదిరించే అవకాశమా? బెదిరిస్తా ఏమన్నా? ఏం లేదు కదా.
ఏం బెదిరిసేది ఏం లేదు.
అవునవునా. మీరు ఎక్కడి నుంచి వచ్చారనా?
హరివాణ.
హరివాణం, పెద్ద హరివాణం మండలం,
దొడ్డ హరివాణ.
అదొంది
అది
ఆదోని మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతులా?
రైతు.
రైతులేనా. మీ పేరు?
శుభం సార్.
శుభాన్ సార్.
సుభాన్ షాబా. మరి ఒకటి యాభై అంటే ఫిక్స్ రేటు ఒకటి నలభై పైననే మినిమం మేర నలభై మేరకు ఇస్తారంటావు. మరి రైతులకి ఇంటికాడికి వస్తే గెలలు కట్టి చూపిస్తారా?
చూపిస్తాం.
ఖచ్చితంగా చూపిస్తారా? అదే మీ నెంబర్ చెప్పున, ఫోన్ నెంబర్, మొబైల్ నెంబర్.
చూపిస్తాం.
Phone number.
డెబ్బై ముప్పై రెండు డెబ్బై ఎనిమిది అరవై రెండు అరవై ఐదు. ప్లస్ మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి కదా, మరి వన్ ల్యాక్ ఫార్టీ అబవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట. మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు అన్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి సింగిల్గా ఉన్నటువంటి మన దేశీయ మరి హల్లికర్ మిక్స్ దేశీయ సీమ బుల్ ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది. మరి చూస్తున్నారు కదా, ఏదైతే ఈ విధంగా ఉంది మనకు సింగిల్గా అయితే ఉంది. మరి దీని పల విషయం ఏ విధంగా ఉంది, అలాగే గెల సేద్యం పనులు ఏ సైడ్ వస్తుంది మనం మరి తెలుసుకుందాం మరి నేరుగా అన్నమాటలు అయితే. ఫ్రెండ్స్ మనం చూసారు కదా, ఏదైతే ఈ విధంగా కనిపించింది మనకు. మనదేనా మనదే ఏం సింగిల్ ఉందా?
ಸಿಗಲ್ಲ.
పళ్ళు మలపలతో ఉన్నది.
కడపలు
ఏం చెప్తారు రేటు?
డెబ్బై ఐదు
డెబ్బై వేల డెబ్బై ఐదా డెబ్బై ఐదు ఫ్రెండ్స్ మరి ప్రైస్ దీని రేట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌజండ్ డెబ్బై ఐదు వేలకని చెప్తున్నా.
డెబ్బై ఐదు
మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది మనకు. ఏ పక్క వస్తుంది నా గెలంలో?
ఎడపక్క ప ఎడపక్క వస్తుంది.
ఎడం పక్క వస్తుంది ఫ్రెండ్స్. మరి బాబోతుందా గెలం అయితే గ్యారంటీనే ఫ్రెండ్స్.
ఏ బాగా గ్యారంటీ.
మరి చూస్తున్నారు సేద్యం పనులకు కానీ లెఫ్ట్ సైడ్ వస్తుంది, ఎడం పక్క వస్తుందట. మరి ఎవరికైనా ఎడం వెళ్ళే వైపు వెళ్ళే ఎద్దు కావాలంటే మరి నేరుగానైతే కాంటాక్ట్ చేయండి.
ఎక్కడైనా కట్టుకాను
కుడి పక్క రాదా? వస్తుంది, కొంచెం స్లో అంటావు.
కొంచెం కొంచెం
ఎడం పక్క మంచి స్పీడ్ వస్తుంది అంటావు.
మంచి
ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద
పెదహారివానము, ఇదే ఆదోని మండలం, కర్నూలు జిల్లా. అంత ఒకటేనా ఇది సపరేటా?
సపరేట్.
సపరేటా? మీ పేరు, మీ నెంబర్ చెప్పను.
గర్జప్ప. ఎనభై ಎಂಬತ್ತೇಳು ತೊಂಬತ್ತು ಐವತ್ತೆರಡು ನಲವತ್ತ್ಮೂರು ಮೂವತ್ತ್ನಾಲ್ಕು.
ఎనభై ఎంబత్తేలు మూవత్నాలుగు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఫిక్స్ రేటు డెబ్బై లోపల ఏమైనా వచ్చినా పైన?
డెబ్బై లోపల.
డెబ్బై లోపల, అరవై ఐదు పైన అంటావు. కరెక్ట్. మరి సిక్స్టీ అబోవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారు, అరవై పైన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు నాటు గీతలు, జావారి గీతలు మంచి దిట్టంగా ఉన్నాయి. అలాగే ఈ జతతో పాటు మనకి ఇక్కడ దేశీయ సీమ ఎద్దులు ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా మనకు. మరి ఇక్కడ కూడా మనకి సైజు గల రెండు జతలు. ఏనా ఇంకో జత పైన బయట పైన ఇవేం చెప్తున్నా కాడి రేటు?
బయటికి ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి మంచి సైజు గల సేద్యపు సీమ ఎద్దులు వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అని చెప్తున్నారు. మరి ఒక లక్ష ఇరవై వేలు. వాళ్ళు కలిపినాయి కదండి బాబు గెలాలు గ్యారంటీనా?
అన్ని సౌకర్యం రెండు గ్యారెంటీ.
రెండు రెండు పక్కలు వస్తా ఉంటాం ఫ్రెండ్స్.
రెండు రెండు పక్కల.
మరి చూస్తున్నారు సేద్యం పండ్లకు కానీ రెండు రెండు సైడ్లు వస్తావట. మరి వీటి సేద్యం పండ్లు చూసినాక ఇప్పుడు మన డబ్బులు ఇచ్చుకున్నాడు అన్న. మరి ఆ జతతో పాటు ఈ జత ఉంది మనకు. ఇవేం చెప్తున్నా కాడి రేటు?
ఇవి డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేల. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్ డెబ్బై ఐదు వేలకని చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం
కపటి నాగలాపురం గ్రామం, మాధవని మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మన మా అన్నగారివి. మీ నెంబర్ చెప్పను.
తొంభై మూడు
తొంభై మూడు
తొంభై రెండు పదిహేడు అరవై రెండు యాభై.
తొంభై రెండు పదిహేడు అరవై రెండు లాస్ట్ యాభై. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. వీడియో వెనక భాగాలు చూద్దాం ఇప్పుడు మనము. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు వీడియో వెనక భాగాలు. మరి ఎవరికైనా నచ్చితే నేరుగా మాట్లాడుకోండి అన్న దగ్గర అయితే.
ఏ మీదేనా ఇది? పైన ఇది ఒకటి ఉందా? ఇది ఒకటేనా? ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఇక్కడ కూడా మనకు మంచి సైజులో గోధుమ పూల మంచి కలర్తో గోధుమ పూల కలర్తో ఉన్నటువంటి మరి సింగిల్గా ఉన్నటువంటి సీమ అయితే ఫ్రెండ్స్ మనకు
మేము ఫోన్ చేస్తే మీరు దాంట్లో
ఏం చెప్పినావన్నా?
కనిపించింది. మరి దీని వెనుక భాగాలు కొంచెం చూశారు
అరవై ఐదు చెప్పిన.
ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మరి మీడియం సైజులో మంచి దిట్టంగా ఉంది.
అరవై ఐదు లోపల రాదు.
ఏం చెప్తుంది ఇది రేటు?
అరవై ఐదు
అరవై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. పళ్ళు కలిపింది కదా అన్నీ.
కలిపి
ఏ పక్క వస్తాను గెలంలా సేద్యంలా?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు సేద్యం పట్ల కొన్ని రెండు సైడ్లు వస్తుందట. మరి మంచి కలర్తో ఉంది. మరి ఎవరికైనా జత కావాలంటే మరి నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గనేకల్
గణేకల్ గ్రామం, మండలం ఆదోని మండలం, కర్నూలు జిల్లానే కదా. అలా దీని కలబాగలో చూస్తున్నాం. మరి ఏం బెదిరించే అవకాశం అయితే లేదు కదా, ఏం పొడిచే గిడిచేది ఏం లేదు కదా?
ఏమేం లే,
అవునా? మరి ఇంటికాడికి వచ్చి గెలం కట్టి చూసావా రైతులకి?
కట్టిస్తా.
అవునా? మీ పేరునా?
తిమ్మప్ప.
టీమా. మీ నెంబర్ చెప్పండి.
నంబర్ చెప్పరా?
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది నలభై ఏడు ఏడు అరవై రెండు తొంభై ఆరు.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది నలభై ఏడు అరవై రెండు తొంభై ఆరు. మరి ఫిక్స్ రేటు అరవై యాభై ఐదు పైన మినిమం అరవై లోపు మినిమం అరవై కాడికి వచ్చి ఇస్తారు. రైట్ ఫ్రెండ్స్, మరి ఫిక్స్డ్ అరవై వేలు వస్తే ఇస్తామని చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. మరి నేరుగా మీరైతే కాంటాక్ట్ చేసి మరి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కొంచెం చూశారు కదా, మనకు మంచి దిట్టంగా మీడియం సైజులో ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్. మరి మన గూలెం మల్లికార్జున గారు అయితే పట్టడం జరిగింది. మరి పోయిన వారంలోనే, మరి ఈ వారం కూడా మంచి సైజు గల ఎద్దులను పట్టుకొచ్చాడు అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఏనా మనమేనా? ఏం చెప్తున్నా కడి రేటు?
ఒకటి ఐదు.
ఒకటి ఐదు ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష ఐదు వేలకి చెప్తున్నారు. మరి కలిపినా కదా పళ్ళు అయితే అన్నీ. మరి గిలంగ మంచిపోతానా? భరోసా బాగున్నాయా?
ఫుల్ భరోసా.
గ్యారంటీ ఇస్తావు? రైట్ ఫ్రెండ్స్, అలానే పెట్టి కలబాగలో చూస్తున్నారు. మరి ఫిక్స్ రేట్ ఒకటి పైన లోపల పడచ్చా? బేరం ఉంటుంది అంటావనా? మీ నెంబర్ చెప్పను.
Six three double zero double seven nine four double zero.
Six three double zero double seven nine four double zero. మన ఊరేనా మరి ఊరు? మన ఫ్రెండ్స్ మరి వీరి లొకేషన్ వచ్చేసి మరి గూలెం గ్రామం, హలహరి మండలం, కర్నూలు జిల్లా.
మనోడు మనోడు.
మరి ఎవరికైనా అవసరమైతే నేరుగా అన్నైతే కాంటాక్ట్ చేయండి.
ఉన్నాయమని కానీ.
ఫ్రెండ్స్ ఇక్కడ మనకు మనం చూపించిన ఎద్దులన్నీ మానవ బుడాన్ గారివి. మరి మీకు వాళ్ళైతే అడ్రస్ చెప్పడానికైతే కొద్దిగా రెస్పాన్స్ అవ్వనమాట వ్యాపారులు. మీరు ఎవరికైనా అవసరమైతే నేరుగా మన ఛానల్ లింక్ ఆయన నెంబర్ అయితే ఉంటుంది, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి చూశారు కదా, మరి సీమ మరియు కిలారి మిక్స్ సేదే పెద్దలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి.
సర్లేనా?
మరి వీటి వెనక భాగాలు చూసారు, ఇదే విధంగా కనిపించాయి మనకు.
లేలేనా చేసలా.
ఫ్రెండ్స్ మరి చూసారు కదా, ఎద్దుల యొక్క బ్యాక్గ్రౌండ్ ఇదే విధంగా కనిపించింది మనకు. మనమేనా ఏం చెప్తున్నా కాడి రేటు?
అవునా? తొంభై ఆరు చెప్తానా?
తొంభై ఆరు వేలు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి నైంటీ సిక్స్ థౌజండ్, తొంభై ఆరు వేలు అని చెప్తున్నా. మరి మరి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. కలిపినా కదా పళ్ళు, మరి గెలా మంచి పోతాయినా గ్యారంటీ ఇస్తావు.
అన్ని కలిపినాయి. నెంబర్ వన్ పోతాయన్నా, గ్యారంటీ.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, సేద్యం పండ్లు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవీడు.
కనకవీడు గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మరి ఇది వారం ఇది ఒక్క కాడైనా ఇంకా పట్టుకొచ్చినావా?
ఇంకా ఒక్కొక్క ఇదొక్కడే.
ఇది ఒక్కడే ఈ వారంకి అయితే. అవునా? మీ పేరునా?
శేఖర్.
శేఖర్. మరి ఫిక్స్ రేటు తొంభై పైన లోపల ఏమైనా రావచ్చా?
ఎనభై పైన.
ఎనభై పైన వస్తే ఖచ్చితంగా ఇస్తా. మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఐదు అరవై నాలుగు అరవై ఏడు ఎనభై ఐదు.
అరవై మూడు సున్నా ఐదు అరవై నాలుగు అరవై ఏడు ఎనభై ఐదు. మరి ఇంటికాడికి వస్తే రైతులు గెలమగట్టి చూసావా?
గెలమగడి.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూస్తున్నా అయితే మంచి దిట్టంగా ఉన్నాయి రైతు ఎద్దులట, సీత ఎద్దులు. ఎవరికైనా ఇస్తే మాట్లాడుకోండి మరి. రైట్. ఏం చెప్తున్నా కాడి రేటు?
డెబ్బై ఐదు అడిగారు.
డెబ్బై ఐదు అడిగినారా? మీరేం చెప్తారు?
లే, ఎనభై ఆరు చెప్తున్నాయి.
ఎనభై ఆరు చెప్పారా? ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు నల్లమాసు దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. మరి చూశారు కదా, మరి ప్రైస్ రేట్ వచ్చేసి ఎయిటీ సిక్స్ థౌజండ్ అని చెప్తున్నారు, ఎనభై ఆరు వేలు గాను. మరి సెవెంటీ ఫోర్ థౌజండ్ గాను మరి రైతులు అడుగుతున్నారట. ఎవరన్నా మనది?
మధురే.
మదిరే మండల్, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
మా ఆదోని.
వ్యాపారమేనా?
వ్యాపారం.
వ్యాపారమేనా?
వ్యాపారం.
మరి వారం మీద ఒక్కటైనా పట్టుకొచ్చినారా?
పెట్రోల్ పెట్టుకుంటున్నాం.
పోయినాయా?
లైక్ ఉండదు, ఇంకా ఉండదు.
ఉన్నాయా? మరి ఆటికి సార్ లాస్ట్ వీటి ఫిక్స్ రేట్ అయితే
ఫిక్స్ రేట్ ఒక ఎనిమిది వచ్చి ఇడాలనుకున్నాం.
డెబ్బై ఎనిమిది వస్తే ఖచ్చితంగా ఇస్తారు. మీ పేరు?
దౌలత్ దౌలత్ దౌలత్.
డౌలత్. రైట్. ప్లస్ మరి వీటి ధర ఏ విధంగా అనిపించిందో మీకు సెవెంటీ ఎయిట్ థౌజండ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు బొలెరో కట్టేసిన మొత్తం అమ్ముడుపోయాయి అనమాట ఈ టైంకి. మరి ఇక్కడ మనకు కిలారి కానివ్వండి, నాటు కానివ్వండి, ఇక్కడ ఎద్దులల్లో సేద పెద్దలు
అరవై ఐదు.
నలభై ఐదు వేలు పోయినా. ఎవరు మీరే తీసుకున్నది?
మా ఊరు బనవై
గోనబాయి వాళ్ళు తీసుకున్నారా? రైతులేనే?
రైతులు.
ఎంతటివి?
నలభై ఐదు.
నలభై ఐదు. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు నల్లమాసు దేశీయ సీమ ఎద్దు సేదపు ఎద్దు ఫార్టీ ఫైవ్ థౌజండ్ గాను మరి ఈ ఆధునిక మార్కెట్లో అమ్ముడుపోయిందట. మరి ఈ విధంగా ఉంది మనకి ఈ వారం మార్కెట్ అయితే. చూశారు కదా, మరి ఈ వారం కొంచెం రేట్లు కూడా రైజ్ అయ్యాయని చెప్పుకోవచ్చు. అలాగే మరి ఎద్దులు కూడా పర్లేదు, మంచి సైజులో వచ్చాయని చెప్పుకోవచ్చు. మరి ఎవరికైనా ఏజెంట్ అయినా వస్తే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.